లక్ష కోట్లతో భారీ అవినీతి ప్రాజెక్టుగా ముద్రపడిన కాళేశ్వరం విచారణను రేవంత్ సర్కార్ నీరుగారుస్తోందని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆక్షేపించారు. బాధ్యులైన కేసీఆర్ కుటుంబానికి కాంగ్రెస్ ప్రభుత్వం రక్షణ కవచంలా మారిందని ఆరోపించారు. కాళేశ్వరం అవినీతిపై సీబీఐతో సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ రూపాయి నాణేనికి బొమ్మ బొరుసు లాంటివని బండి సంజయ్ ఎద్దేవా చేశారు. కాళేశ్వరం విషయంలో ఇక ముందైనా ప్రజాధనం వృధా కాకుండా నిపుణుల సూచనల మేరకు పనిచేయాలని సంజయ్ ప్రభుత్వానికి సూచించారు.
ఇవాళ లక్ష లక్ష ఇరవై వేల కోట్లు నాశనం చేసి ప్రతి సంవత్సరానికి పదహారు వేల కోట్ల రూపాయల మిత్తి కడుతున్నాం ఇవాళ ప్రజాధనం. అది కాళేశ్వరం వల్ల ఏం ఫాయిదా వచ్చిందని చెప్పి నేను అన్నా. మేము ప్రాజెక్టు వ్యతిరేకం కాదు, కానీ అవినీతి ప్రాజెక్టు వ్యతిరేకం మేము. అప్పటికంటే ఇప్పుడు దిగుబడి ఎక్కువ జరిగింది, మరి ఏం లాభం జరిగిందో చెప్పాలి. నిపుణులు ఏ నివేదిక ఇస్తే దాని ప్రకారము ముందుకు సాగాల్సిన అవసరం లేదు. ఎవరి ఇష్టం వాడు ప్రజాధన దుర్వినియోగం ఒప్పుకో మేము. అది పార్టీ స్టాండే, ఎవరిదైనా పార్టీ స్టాండే. వస్తే ఎన్డీఎస్ ఏం చేసింది, వచ్చి నివేదిక ఇచ్చింది. దాని మీద చర్యలు ఎవరు తీసుకోవాలి? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకోవాలి. సిడబ్ల్యూసీ నివేదిక కూడా బయట పెట్టాను నేను. ఇవన్నీ వచ్చినప్పుడు వెంటనే సబ్ కమిటీ ఇంట్లో కూర్చొని రాసేది కాదు కదా, ఎందుకు బయట పెడతలేదు రాష్ట్ర ప్రభుత్వం? ఒప్పందం, లోపాయికారి ఒప్పందం. ఈ ఏమనుకుంటారో అర్థం చేసుకోండి. పార్టీ స్టాండ్, అవినీతి ప్రాజెక్టు, దీని మీద సిబిఐ విచారణ జరపాలి. అసలు ప్రభుత్వం ఒకటి, రేవంత్ రెడ్డిని కేసీఆర్ అంతా ఒక రక్షణ కవచమే. ఒకటి కాదు, రక్షణ కవచం. కేసీఆర్ కుటుంబాన్ని కాపాడడానికే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డది. లోపాయికారి ఒప్పందం, మీరు కొట్టడి చేయి, నేను ఏడ్చాడు చేస్తా అన్నట్టు.